నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R S S ఇతర హిందూ ధర్మ సంస్థల గ్రూపులే లక్ష్యంగా దాడులకు ప్లాన్ చేసిన అనుమానిత ఇస్లామిక్ ఉగ్రవాదులను అస్సాం ఐటీఎస్ అరెస్ట్ చేసింది. కేరళ, బెంగాల్, అస్సాంలో ఐటీఎస్ పోలీసులు ఏకకాలంలో రెండు రోజుల పాటు దాడులు నిర్వహించారు. ఈ ఆపరేషన్ కి ప్రఘట్ అని పేరు పెట్టారు. ఈ సందర్భంగా ఎనిమిది మంది ఇస్లామిక్ ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. కేరళలో అరెస్ట్ అయిన వారిలో ఆల్ ఖైదా అనుబంధంగా ఉన్న ఇస్లామిక్ ఉగ్రవాది ఎండి సాద్ రాడి అకా ఎండి షాబ్ షేక్ ఉన్నాడు. ఇక మినూరల్ షేక్, ఎండి అబ్బాస్ అలీ, నూర్ ఇస్లాం మండల్, అబ్దుల్ కరీం మండల్, ముజ్బర్ రెహమాన్, హమీదుల్లా ఇస్లాం, ఇనాముల్ హక్గా గుర్తించామని ఐటీఎస్ పేర్కొంది. దేశంలో మత ఉద్రిక్తతలను రెచ్చగొట్టి మత సామరస్యానికి భంగం కలిగించాలని చూస్తున్నారని అస్సోం స్పెషల్ డీజీపీ హర్మిత్ సింగ్ తెలిపారు. వీరి నుంచి కొన్ని కీలక పత్రాలు, వస్తువులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరు కేరళ మరియు బెంగాల్లో నివసిస్తున్న ఈ ఉగ్రవాదులు ఆల్ ఖైదా ఉగ్రవాదులతో సంబంధాలు కలిగి ఉన్న మహమ్మద్ ఫర్కాన్ ఇస్రాన్ కోసం పనిచేస్తున్నట్లు తాము గుర్తించామని ఐటీఎస్ తెలిపింది. అయితే వీళ్ళ ప్రధాన లక్ష్యం ఏంటంటే ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన వాళ్ళు, అలాగే హిందూ ధర్మ సంస్థలు ఎవరైతే హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నారో, ఎవరైతే ఆర్ఎస్ఎస్ కోసం పనిచేస్తున్నారో వీళ్ళ మీదే దాడులు చేయాలి అనే ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఉన్న ఎనిమిది మందిని పట్టుకున్నారట. మరి ఇంక ఇలాంటి ఎదవలు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఎందుకు ఆర్ఎస్ఎస్ మీద దాడి, ఎందుకు హిందూ ధర్మ సంస్థల మీద దాడి అంటే హిందూ సంస్థల మీద దాడి చేయడం ద్వారా హిందువులలో భయాందోళనలు కలిగించవచ్చు. అమ్మో, ఒక ధర్మ సంస్థలో పనిచేస్తున్న పెద్ద ఆయన ఇలా చేశారంటే మేమెంత అనుకుని సెక్యులర్గా మారిపోయి భయభ్రాంతులకు గురవుతారని. ఇక ఆర్ఎస్ఎస్ అంటే భారతదేశాన్ని, ఆ భారతదేశం మీద గౌరవ మర్యాదలు, ప్రేమ, తమ జీవితాన్ని దేశం కోసం త్యాగం చేయడానికి ఎప్పుడు ముందు ముందు ఉంటారు. ఇంకా ఆర్ఎస్ఎస్ని లక్ష్యంగా చేసుకుంటే దేశం మీద ప్రేమ చూపించాలి అంటే అగో ఆర్ఎస్ఎస్లో అబ్బాయి లాగా అయింది అని తల్లిదండ్రులను భయపెట్టడానికి ఏదేమైనా కానీ ఆర్ఎస్ఎస్ కానీ హిందూ ధర్మ సంస్థలు కానీ వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ధర్మంలో పుట్టిన అందరిలో ఉంది. మరి కాపాడుకోవడానికి ఏం చేయాలి? ఏమీ లేదు. ఒక్కొక్కటిగా ఉంటే పుల్ల చాలా ఈజీగా ఇరిచేయచ్చు. అదే ఒక పెద్ద కట్టెల మోపుగా మారితే దాన్ని ఎవ్వరూ విరగ్గొట్టలేరు. అందుకే మనం ఇంటి నుంచి మన ఇంటి నుంచి ప్రతి ఇంట్లో ఒక్కరైనా సరే కనీసం ఆర్ఎస్ఎస్లో అలాగే హిందూ ధర్మ సంస్థల గ్రూపులో వారధులుగా మారి పనిచేయడమే. ఎప్పుడైతే ఆ సంస్థల యొక్క అలాగే ఆర్ఎస్ఎస్ సంఘ్ యొక్క ఆ ఏమంటారు సభ్యుల సంఖ్య పెరుగుతూ ఉంటుందో ఖచ్చితంగా అదొక పెద్ద కట్టెల మోపుగా తయారవుతుందో దాన్ని విరవాలి అంటే భయపడిపోతారు. ఏదేమైనా ఈ దేశాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళ కోసం అవసరమైతే మన ప్రాణాలను కూడా సమిధలుగా మార్చినా తప్పులేదు. ఎందుకంటే కడుపులో పుట్టిన తల్లికి సంబంధించే ప్రేమ చూపించాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. అలాంటిది మన పుట్టిన దగ్గర నుంచి గిట్టిన తర్వాత కూడా మోసే ఈ భూతల్లి కోసం ప్రాణాలు అర్పించడంలో తప్పు లేదు అనుకుంటున్నా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా, మీ చుట్టుపక్కల ఎవరైనా అనుమానితులుగా కనిపిస్తే, కొత్తగా అక్కడికి వచ్చినట్టు అనిపిస్తే రోహింగ్యాలు కానీ మరొకరు కానీ వెంటనే దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారాన్ని అందించండి. ఎందుకంటే ఇలాంటి కుహానా ఉగ్రవాదులు చాలా రూపాల్లో చాలా స్టేట్లో విస్తరిస్తున్నారు కాబట్టి ఆలస్యం చేయకండి. పక్కింటిని తట్టిన ప్రమాదం ఏదో ఒక రోజు మన ఇంటికి వస్తుందని గుర్తుపెట్టుకోండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.